అది యుద్ధభూమి, పేరు కురుక్షేత్ర. దాయాదులైన కౌరవులు పాండవులు ధర్మయుద్ధం చేయటానికి ఇరువైపులా బారులు తీరి సత్సంయమంతో నిలబడి ఉన్నారు. శ్రీకృష్ణుడు రథాన్ని యుద్ధభూమి మధ్యలోకి తీసుకుని వెళ్ళాడు అర్జుని అర్జునుని యొక్క కోరిక మేరకు. ఒక్కసారిగా వారందరినీ, తన వారిని, స్నేహితులను, బంధువులను అందరినీ చూసి డీలా పడ్డాడు అర్జునుడు. ఒక్కసారిగా విముఖత్వం ఏర్పడింది. కృష్ణ, భూమి కోసం, కాస్త రాజ్యం కోసం ఇంతమందిని నేను సంహరించాలా? నేను యుద్ధము చెయ్యను, నాకు అవసరం లేదు అని తన యొక్క విముఖతను చాటి చెప్పాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. అర్జునుడిని కర్తవ్యోముఖుడిని చేయటానికి అక్కడ ఏం చేశాడంటే, అర్జునుడికి సవివరంగా చెప్పవలసిన విషయాలన్నీ చెప్పి అతడిని తిరిగి యుద్ధానికి సంసిద్ధుణ్ణి చేశాడు. అలా అర్జునుడిని సంసిద్ధుడిని చేయటానికి చెప్పిన ఆ శ్లోకాలు గీత అనబడ్డాయి. BHAGVATGEETHA భగవంతుడు చెప్పిన గీత కాబట్టి BHAGVATGEETHA అని చెప్పబడింది. సంసిద్ధుడైన అర్జునుడు రథాన్ని పోనమ్మన్నాడు. కృష్ణుడు రథాన్ని నడుపుకుంటూ వెళ్ళాడు. యుద్ధభూమిలో పుట్టింది BHAGVATGEETHA. ఆ భగవద్గీతలోని ఒకే ఒక్క శ్లోకం నన్ను ప్రభావితం చేసింది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇది నన్ను అమితంగా ఆలోచింపజేసింది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
చిత్రం ఏంటయ్యా అంటే, ఈ ఒక్క శ్లోకం కొన్ని వేల సంవత్సరాల క్రితం కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడు భగవంతుడి నోటి చేత చెప్పించాడు. మనం భూమి మీద ఆధారపడి జీవిస్తున్నాం. భారతీయ వాంగ్మయంలో రామాయణం, భారతం వీటిని ఇతిహాసాలు అంటారు. మహాభారతం దానికి మొట్టమొదటి పేరు జయం కథ. కేవలం యుద్ధానికి సంబంధించిందే, కానీ అనేక మంది ఋషులు, తర్వాత అనుభవజ్ఞులు ఈ యొక్క మూల సూత్రం ఎక్కడా చెడిపోకుండా, అంటే ఒకే దారానికి అనేక పుష్ అనేక పుష్పాలు మీరు కుట్టి దండ తయారు చేస్తే అది ఎంత అందంగా ఉంటుందో ఆ విధంగా మహాభారతం తయారైంది. అందుకే ఉపాఖ్యానాలు, ఆఖ్యానాలు, ఉపాఖ్యాన ఉపాఖ్యానాలు, చిన్ని చిన్ని కథలు ఎన్నో వచ్చి చేరినవి అందులోకి. సుమారుగా ఈ రోజున లక్ష శ్లోకాలు ఉన్నాయి అందులో. అన్నీ కూడా ఈ సమాజానికి ఉపయోగపడతాయి. మానవాళిని ఎటువైపు? అభివృద్ధి వైపు, సంస్కారం వైపు, సంస్కృతి వైపు, మనిషి మనిషిగా ఎలా బ్రతకాలి అటువైపు అవి మిమ్మల్ని మార్గదర్శకంగా మార్గదర్శకం చేస్తాయి. అదిగో అది భారతం యొక్క గొప్పతనం. అయితే నేను ఇంతకుముందు ఒక చిన్న వీడియో పెట్టాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి అని. అంటే మనకి విష్ణుమూర్తి ఎన్నో అవతారాలు ఎత్తాడు. వాటిలో అతి ముఖ్యమైనవి పది. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నారసింహ అవతారము, వామనావతారము, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, ఈ విధంగా. అయితే మనకి బాగా మనము ఎక్కువగా ఆచరించేది రామాయణం, రాముడు, తర్వాత కృష్ణుడు. అంటే త్రేతాయుగం నుంచి ద్వాపరయుగానికి. అటు పిమ్మట మరలా ఎక్కడికి వచ్చాం మనం? బుద్ధుడు. బుద్ధుడిని కూడా మనం దశావతారాల్లో ఒక అవతారంగా చెప్పుకుంటూ ఉంటాం. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, అహింసో పరమధర్మ.
హింస చేయొద్దు అని చెప్పాడు బుద్ధుడు. సరే, అయితే ఇది ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఇది మన భారతదేశం గురించి ఇక్కడ గురించి చెప్పిన విషయం ఇది. నేను ఇవేనా కానీ నాకు తెలిసిన వాటిల్లో అవతారాలు ఇరవై ఒకటి, అతి ముఖ్యమైనవి పది ఇంకా ఉన్నాయి. వాటిలో చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మోహిని అవతారం. ఇదే భారత మహాభారతంలో మోహిని అవతారం గురించి కూడా చెప్పబడింది. సరే, ఇక్కడ మన దేశాన్ని వదిలేద్దాం. ఎంతో ఎంతోమందికి ఎంతోమందికి ఇదయ్యి బైబిల్ వ్రాయబడుతుంది కదా, ప్రపంచంలో అతి ఎక్కువగా ముద్రింపబడుతున్న పుస్తకం. వాళ్ళు నాజరత్ని నాజరత్ జీసస్ క్రైస్ట్గా రూపాంతరం చెందాడని, అవతారం ఎత్తాడని క్రిస్టియన్స్ బాగా నమ్ముతారు. ఇకపోతే గ్రీకు పురాణాలు, గ్రీక్ గ్రీకు పురాణాల్లో హోమర్ అనే మహాకవి ఉన్నాడు. అంటే మనకి వాల్మీకి, వేదవ్యాసుడు ఏ విధంగాను అదేవిధంగా హోమర్ ఆయన వ్రాసిన కావ్యాలు ఎన్నో గ్రీకు యొక్క జనజీవనంలో మిళితమైపోయినాయి. మనకి రాముడు, కృష్ణుడు అంటే రామాయణము, భారతము, అది లేకుండా మన జీవితాల్లో తర్వాత ఎంతోమంది వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ప్రపంచంలో జీసస్ క్రైస్ట్, మహమ్మద్ ప్రవక్త, నేను కొంతమంది వ్యక్తులను చెప్తున్నాను, కంగారు పడకండి. అలెగ్జాండర్ అంటే ఎందుకు చెప్తున్నానంటే రావణాబ్రహ్మ అన్నాడు. రావణాబ్రహ్మ లేకపోతే రామాయణం ఎలాగుంటుంది? అంటే ఇక్కడ దుష్టుల్ని శిక్షించటానికి వచ్చాడని కదా మనం చెప్పుకున్నాం, అవతారం ఎత్తాడని. రావణాభరణం, హిరణ్యకశిపుడు, కంసుడు, ఈ విధంగా ఇది భారత వర్షానికి భరతవర్షానికి సంబంధించింది. మహమ్మద్ ప్రవక్త, జొరాస్ట్రియన్, ఇలాగ ఎంతోమంది ఈ భూమి మీద అక్కడక్కడ ఆయా సమయాల్లో ఆయా సమయాల్లో పుట్టారు. అదే చెప్పాడు మాట, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అభ్యు అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం సృజామ్యహం. అంటే ఏమీ లేదు, అక్కడ ఆ ప్రదేశంలో గ్రీకు దేశంలో ఏం చేశాడు? గ్రీకు వీరుడిగానే పుట్టాడు. భారతదేశంలో భారతీయుడిగా పుట్టాడు. మరెక్కడో గల్ఫ్ కంట్రీస్ అనుకోండి, సపోజ్ ఎడారిలో ఎడారిగా పుట్టాడు. అంటే అవతారం ఎత్తాడు, ఇక్కడ పుట్టాడు అంటే జీసస్ క్రైస్ట్ అంతే కదా. ఈ విధంగా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఎక్కడైతే భగవంతుడు అంటే ఎక్కడైతే ధర్మం హాని కలుగుతుందో, అధర్మం పెచ్చరిల్లుతుందో అక్కడ భగవంతుడు అక్కడ రూపాల్లో అక్కడ వాళ్ళ యొక్క భాష కూడా అదే. ఇది యూనివర్సల్ అయ్యింది ఈ శ్లోకం. అందుకే నేను భగవద్గీతని ఏమంటానంటే విశ్వాన్ విశ్వమంతటికీ ఉపయోగపడే చక్కని పుస్తకము. మానవ జీవితాన్ని ప్రభావితం చేయటంలో భగవద్గీత అమితంగా ప్రభావం చూపిస్తుంది. ఇదొక్కటే కాదు, మహాభారతం, రామాయణం ఇవన్నీ కూడా. ఓ భారతీయులారా, ఈ భరతవర్షంలో నివసిస్తున్న ఓ క్రిస్టియన్ సోదరులారా, ఓ ముస్లిం సోదరులారా, జొరాస్ట్రియన్, అలాగా ఎన్నో మతాలు, కులాలు, ఇంకా ఉపకులాలు, ఇలా ఎంతోమంది ఉన్నారు. మీ అందరికీ నేను ఒక చిన్న విన్నపం చేస్తున్నాను. మీరు నిలబడిన గడ్డ ఈ నేల, అదే మీ మాతృభూమి. ఎస్, మీరు మీ ఇష్టం వచ్చిన దేవుణ్ణి పూజించుకోండి. ఈ యొక్క భరతవర్షంలో ఉన్నంత స్వేచ్ఛ ఈ భూమి మీద మరొక చోట ఎక్కడా లేదు. అవును, మీరు గుడికి ఎందుకు రాలేదు అని అడిగేవాళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు. ఏది ఈ యొక్క హిందూ ధర్మంలో, హిందూ ధర్మం, మీరు కూడా హిందువులే. ఎందుచేతంటే ఒకానొక సమయంలో ఈ భరతవర్షాన్ని సింధు నదీ తీరాన అభివృద్ధి చెందినది కనుక సింధు సింధు నాగరికత అని కూడా చెప్పబడింది. ఇది మీకు అందరికీ తెలుసు. ఆ సింధుల్లా ఏమైపోయిందంటే మన దేశానికి ఎంతోమంది ప్రక్క పొరుగు దేశాల నుంచి వచ్చి, కొన్ని దేశాలు ఏముంది ఆ రోజుల్లో బలవంతుడిదే రాజ్యం, వచ్చి వారు మనల్ని ప్రభావితం చేశారు. ఆ సింధుల్లా హిందువు అయింది. ఈ హిందువులు ఆచరిస్తున్న ఒక మతం కింద మీరు భ్రమించారు, హిందూ ధర్మాన్ని ఆచరించారు. అది ఏం చేశారంటే కొంతమంది మహాపండితులు తయారయ్యి మతము మతము అంటూ మొదలెట్టారు. బ్రిటిష్ వాళ్ళు రిలిజియన్ అన్నారు దీన్ని. దాంతో అది ఏ విధంగా ఏమైపోయిందంటే హిందూ మతం కింద ట్రాన్స్లేట్ అయిపోయింది. అంటే మనం ఈ రోజున భగవంతుడికి ఏ పేరైనా పెట్టుకోండి, అతడు ఎక్కడైనా ఎప్పుడైనా సరే ధర్మానికి హాని కలుగుతున్నప్పుడు, అధర్మం పెచ్చరిల్లుతుంటే ఖచ్చితంగా అవతార పురుషుడు అవుతాడు, తిరిగి ఈ యొక్క మానవ సమాజాన్ని ఉద్ధరిస్తాడు. ఇది మన అందరి యొక్క నమ్మకం, అంటే ఈ భూమి మీద ఉన్న ప్రజల యొక్క నమ్మకం. అందుకే నేను గీతని యూనివర్సల్ బుక్ అంటున్నాను. భగవద్గీత ఇస్కాన్ మందిరం వారికి ఇస్కాన్ వారికి చిన్న రిక్వెస్ట్. నేను భగవద్గీత యొక్క కవర్ పేజీని వాడాను, వాడుకున్నాను. దీనిని మాత్రం దయించి స్ట్రైక్ చేయవద్దని పదే పదే కోరుతున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.